Hello viewers, welcome back to Lavanya Randoms. బోల్డ్ అనే వెరైటీస్ ఇవాళ మీకు చూపించబోతున్నాను. స్టార్టింగ్ 399 రూపీస్ దగ్గర నుంచి 2000 3000 రేంజ్ వరకు కుర్తీస్, ఫ్రాక్స్, డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి దీంట్లో. ఇది ఎక్కడ లేదండి, వెల్వెట్ వైబ్ అనేసి KPHB road number 5లో ఉంది బై వెన్నెల గారు. క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు మనకి, ఎంతో డీటెయిల్డ్గా ప్రతి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారు. వీడియోలోనే ఉంటుంది ప్రతిదీ కూడా. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మొత్తం అర్థమవుతుంది. విజిట్ చేయడానికి కూడా మీకు మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది కనిపిస్తుంది కదా, ఇదే మలబార్ గోల్డ్ షాప్ ఉమెన్స్ వరల్డ్కి మధ్య గల్లీ. అక్కడి నుంచి కొంచెం లోపలికి రాగానే షాప్ ఉంటుంది. మరి ఇంక వీడియోలోకి వెళ్ళిపోతామని లేట్ చేయకుండా.
Hi, welcome to Velvet Vibe by Vennela. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి రెమెడీ హాస్పిటల్ లైన్లో ఉన్న Malabar Gold and Diamonds beside లైన్లో శాన్వికా కలెక్షన్ పక్కన ఉంటుంది మన షాప్ వచ్చేసి. ఈరోజు చూపించే collection Roman silk hand work dresses. So మీరు any dress you can pick for 1299 rupees only. And first collection వచ్చేసి
So okay,
white colour with hand work and bandhani print.
So చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. 3 పీస్ సెట్ వస్తుంది మీకు జస్ట్ ఫర్ 1299.
నెక్స్ట్ వచ్చేసి digital print with organza bottom వస్తుంది.
సో మొత్తం మీకు ఫ్యాబ్రిక్లోనే థ్రెడ్ వర్క్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ యోక్ పార్ట్ చాలా హైలైట్ చేస్తారండి వర్క్ అనేది.
అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ప్యూర్ కాటన్ వస్తుంది. అలాగే ప్యాంట్కి కూడా మీకు లెగ్స్కి ఆర్గాన్జాతో ఇలా వర్క్ వస్తుంది.
ఓకే,
సో ఈ డ్రెస్ కూడా 1299 రూపీస్.
నైస్,
ఇప్పుడు చూపించే ప్రతి డ్రెస్లో medium, large, XL, double XL sizes available ఉన్నాయండి. అండ్ ఈ డ్రెస్ కూడా రోమన్ సిల్క్ వస్తుంది with gold colour thread work, all over buta work వస్తుంది మీకు డ్రెస్ అంతా.
చాలా బాగుందండి. మీకు మంచి ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది.
అండ్ దుపట్టా వచ్చేసి మీకు as usual digital print with zari border.
Yes,
ఇది కూడా 1299.
M to XXL available. So next one వచ్చేసి మంచి రెడ్ కలర్ వస్తుంది.
బ్యూటిఫుల్ రెడ్ అండి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్, రాఖీ, అలాగే
ఎస్, శ్రావణ మాసం కూడా వస్తుంది మనకి, వెడ్డింగ్స్ వాటికి కూడా చాలా హైలైట్గా ఉంటుంది.
ఇది వచ్చేసి pearl with zardozi work with thread వర్క్తో ఉందండి.
Yes,
ఈ దుపట్టా వచ్చేసి సీక్వెన్స్ విత్ జరీ ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది కూడా రోమన్ సిల్క్ ఉంటుంది. ఇది కూడా 1299 rupees. Beautiful peach colour dress అండి. ఇది కూడా రోమన్ సిల్క్లో వస్తుంది and hand work with sequence and zari border dupatta. ఇది కూడా మీకు 1299లో అవైలబుల్ ఉంది.
nice. ఓకే
అండ్ నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్. ఇది కూడా మీకు beautiful French knot thread work with zardozi and పర్ల్స్తో hand work చేశారు. ఇది కూడా రోమన్ సిల్క్ అండ్ మీకు దుపట్టా వచ్చేసి digital print with zari border వస్తుంది. ఇది కూడా 1299.
okay.
And ఈ డ్రెస్ వచ్చేసి బ్యూటిఫుల్ పర్ల్ అండ్ జర్దోజీ వర్క్తో వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి beautiful kora cotton with hand brush paint వస్తుంది. ఇది కూడా 1299 rupees.
Yes
And next dress వచ్చేసి బ్యూటిఫుల్ పేస్టల్ కలర్లో గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్ వస్తుంది all over and digital dupatta వస్తుంది విత్ జరీ బోర్డర్. ఇది కూడా 1299 రూపీస్.
yes. So మీకు కలర్ కాంబినేషన్స్ కూడా మంచి పేస్టల్ అండ్ బ్రైట్ కలర్స్ ఉన్నాయండి మీకు.
నెక్స్ట్ వచ్చేసి bright yellow colour with beautiful hand work and digital dupatta.
Yes,
Next వచ్చే పెళ్ళిళ్ళ సీజన్స్కి, హల్దీస్కి వాటికి చాలా బాగుంటుంది ఎల్లో కలర్.
హల్దీస్కి చాలా బాగుంటుంది.
ఇది కూడా 1299 రూపీస్. అండ్ నెక్స్ట్ వచ్చేది ఇది వచ్చేసి beautiful pastel colour with tie and dye dupatta. Dupatta all over butas ఉంటుంది, జరీ బుటాస్. దీనికి మంచి బోర్డర్ వస్తుంది. అండ్ మీకు టాప్ చూసుకున్నట్టయితే ఆల్ ఓవర్ మంచి ఎంబ్రాయిడరీ విత్ హ్యాండ్ వర్క్తో ఉంది. అండ్ ఈ దుపట్టాకు వచ్చేసి ఈ క్యూట్ టజల్స్ కూడా ఉన్నాయి. సో ఈ డ్రెస్ వచ్చేసి 1499.
ఓకే.
అండ్ ఈ డ్రెస్ వచ్చేసి బ్యూటిఫుల్ వైన్ కలర్ వస్తుంది. దీనికి హెవీ నెక్ వర్క్ ఉంది, you can see
so మంచి కర్దానా థ్రెడ్ వర్క్తో ఫినిషింగ్ ఇచ్చారండి.
neck. Yeah, and sequence with zari border. Zari కూడా చాలా మంచి జరీ ఉంటుంది.
ఎస్.
సో ఈ డ్రెస్ వచ్చేసి 1699.
సో వీటన్నిటికి కూడా మీకు ఇన్సైడ్ ఫుల్ లెంత్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తుంటారు.
యా, అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్. ఇది మనం స్టిచ్ చేయించిన డ్రెస్ అనమాట. సో 1699 ఈ డ్రెస్.
ఓకే.
ఈ డ్రెస్ వచ్చేసి మీకు షిమ్మర్లో ఉంటుంది. ఇప్పుడు ఈ షిమ్మర్ ఫ్యాబ్రిక్ చాలా ట్రెండ్లో ఉంది కదా.
Trend అయి.
So with beautiful thread and hand work with sequence and zari dupatta.
Okay.
మీకు ఈ డ్రెస్ కూడా 1499లో ఉంది. అండ్ ఇప్పుడు చూపించే డ్రెస్సెస్ వచ్చేసి ఈ మోడల్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇదైతే ఓన్లీ థ్రెడ్ వర్క్ మాత్రమే వస్తుంది, విత్ ఒరిజినల్ మిర్రర్స్తో వస్తుంది. ఇదంతా ఓన్లీ థ్రెడ్ వర్క్ మాత్రమే, దీంట్లో సీక్వెన్స్ కానీ వేరే ఏ వర్క్ లేదు. అండ్ దుపట్టా వచ్చేసి మంచి సీక్వెన్స్ విత్ జరీ బోర్డర్తో వస్తుంది. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఒకటి గ్రీన్ కలర్, ఇంకొకటి beautiful pink colour,
Nice.
and next వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి పర్పుల్ కలర్. ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 1050.
Okay.
దీంట్లో కూడా medium, large, XL, XXL available ఉన్నాయి. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి 1099 కలెక్షన్. నేను చూపించే ప్రతి కలెక్షన్లో medium, large, XL, XXL available ఉన్నాయి. ఇది వచ్చేసి beautiful cotton with digital print. Neck వచ్చేసి ఇలా మీకు ఫ్రెంచ్ నాట్ విత్ వర్క్తో అవైలబుల్ ఉంది, with digital print dupatta.
Yes.
And ఈ డ్రెస్ వచ్చేసి beautiful bottle green colour with digital print and dupatta కూడా ఇలా మీకు డిజిటల్ ప్రింట్ వచ్చేసింది. అండ్ మీరు నెక్కి చూసుకున్నట్టయితే బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ అవైలబుల్ ఉంది
సో మీకు ఈ ప్యాటర్న్స్ అన్నీ డిఫరెంట్ కలెక్షన్ అండి. అవుట్ సైడ్ కూడా మీకు కంపేర్ చేసుకో.
వస్తుంది with digital print dupatta and sequence with gold colour thread work వస్తుందండి. ఇవన్నీ 3 పీస్ డ్రెస్సెస్.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుందండి. కంఫర్ట్ కూడా ఉంటుంది ఫుల్ డే కూడా.
అండ్ ఇది వచ్చేసి మంచి mul cotton dupatta with organza border. మీకు హ్యాండ్స్కి కూడా ఇలా ఆర్గాన్జా బోర్డర్ ఉంటుంది. అండ్ నెక్కి వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ ఉంటుంది.
సో అవి మీకు సింపుల్ అండ్ డీసెంట్ లుక్ వస్తుంది. ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది మీకు.
ఇది వచ్చేసి పోల్కా డాట్స్లో వస్తుంది. దుపట్టా కూడా ఇలాగే వస్తుంది. అండ్ మీకు ఓవరాల్ డ్రెస్ కూడా ఇలాగే ఉంటుంది. దీనికి సీక్వెన్స్ వర్క్ మిడిల్లో ఇలా అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా బ్యూటిఫుల్ మల్ కాటన్. ఇది కూడా 3 piece set.
Nice.
And ఇది వచ్చేసి టై అండ్ డై దుపట్టా వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ మీకు ఇలా థ్రెడ్ వర్క్ ఉంటుంది, white thread work.
So overall బుటీస్ వస్తున్నాయండి మీకు.
Yeah, overall buttis with lace ఉంటుంది బోర్డర్లో మీకు.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి డై చేశారు.
ఓ
అండ్ ఇది వచ్చేసి హకోబా ఫ్యాబ్రిక్
అండ్ కలర్ కూడా చాలా బాగుందండి.
with digital print dupatta.
So dupatta అనేది చాలా హైలైట్ చేస్తారండి. అదర్ డ్రెస్సెస్ కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు.
ఇది కూడా beautiful cotton with digital print వస్తుంది. ఆల్ ఓవర్ కాటన్ ఉంటుంది. అండ్ హ్యాండ్కి వచ్చేసి ఇలా నెక్కి వచ్చేసి ఇలా మొత్తం మీకు వర్క్ అవైలబుల్ ఉంటుంది.
ఎస్.
సో ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి 3 పీసే అండి, కానీ డైలీ వేర్కి యూస్ చేసుకోవచ్చు. మీరు ఎనీ డ్రెస్ 699కి పిక్ చేసుకోవచ్చు. వీటికి కూడా దుప్పటా వస్తుంది ఇలాగా, అలాగే ప్యాంట్ కూడా అవైలబుల్ ఉంటుంది. Any dress you can pick for 699 rupees.
So ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసినాయి మీకు మంచి ఫ్యాబ్రిక్స్ తోటి.
ఇప్పుడు చూపించిన దాంట్లోనే ఇంకొక ప్రింట్ అండ్ ఇంకొక కలెక్షన్. దుపట్టా కూడా ప్యూర్ కాటన్లో వస్తుంది with zari. Office wear carry చేయడానికి, డైలీ వేర్ క్యారీ చేయడానికి ఇవి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ఖాదీ కాటన్లో వస్తుంది విత్ బ్యూటిఫుల్ మిర్రర్ వర్క్. దీనికి కూడా టై అండ్ డై దుపట్టా వస్తుంది.
Yes. ఓకే.
అండ్ ఇది కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. అలాగే దీనికి కాటన్లో డిజిటల్ ప్రింట్లో మీకు దుపట్టా వస్తుంది.
నైస్.
అండ్ ఇది కూడా 3 పీస్.
సో మీకు ఫిట్టింగ్ కూడా ఎగ్జాక్ట్ వచ్చేస్తుందండి. మీకు వన్స్ చెక్ చేసుకోవాలనుకుంటే షాప్ అనేది విజిట్ చేయండి.
దీనికి కూడా మీకు జార్జెట్ దుపట్టా వచ్చేస్తుంది. దీనికి టై అండ్ డై దుపట్టా వస్తుంది. ఇది వచ్చేసి బాందిని ప్రింట్లో వస్తుంది విత్ జార్జెట్ దుపట్టా. ఇది మీకు ప్రింట్లో వస్తుంది. అండ్ ఓవరాల్ దుపట్టా కూడా కాటన్లో ఇలా మీకు ప్రింట్తోనే అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా 3 పీస్.
Yes.
ఈ డ్రెస్సెస్ ఏదైనా మీరు 699కి పిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపించే డ్రెస్సెస్ వచ్చేసి co-ord set or else 2 piece dresses అనుకోవచ్చు. ఇవి కూడా డైలీ వేర్కి చాలా బాగుంటాయి. నేను చూపించే ఎవ్రీ డ్రెస్ వచ్చేసి కాటన్లోనే ఉంటుంది. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 599 rupees only.
Just for 599 అండి.
Yeah, 599. New shop start చేయడం వల్ల ఆఫర్ ప్రైజెస్లో మేము ఇంత తక్కువకి ఇస్తున్నాం అనమాట. అండ్ దాంట్లో వచ్చేసి ఇంకో కలర్
ఇవి ఆఫీస్ వేర్ అయితే చాలా మంచి బ్యూటిఫుల్ లుక్ ఉంటుందండి మీకు.
చాలా బాగుంటుంది. అండ్ వీటికి పాకెట్స్ కూడా ఉంటాయి బోత్ సైడ్.
Very easy to carry.
Yes.
దీంట్లో కూడా మీకు medium, large, XL, XXL sizes available. ఇప్పుడు చూపించబోయే డ్రెస్సెస్ వచ్చేసి అన్ని 999 కలెక్షన్ అండి. You can see ఇది ప్యూర్ కాటన్లో బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్తో ఉంటుంది.
Okay.
మీరు ఈ థ్రెడ్ వర్క్ చూసినట్టయితే
అండ్ నెక్ కూడా కట్ వర్క్ స్టైల్లో ప్రొవైడ్ చేస్తున్నారండి మీకు.
యా కంప్లీట్లీ. ఇవి 2 పీస్ ఉంటాయి. Any dress you can pick for 999. దీంట్లో కూడా medium, large, XL, XXL available ఉంటుంది. ఇది కూడా మీకు కాటన్ విత్ లక్నోవీ వర్క్ ఉంటుంది.
సో మీకు ఇది కంప్లీట్ డిజైనర్ ప్యాటర్న్ వస్తుందండి.
యా,
నెక్ కూడా రౌండ్ నెక్ వచ్చేస్తుంది మీకు.
అండ్ ఈ కాట్ సెట్ కూడా బ్యూటిఫుల్ మల్ కాటన్లో వస్తుంది. ఇది వచ్చేసి 899 రూపీస్ ఓన్లీ.
ఓకే. సో మీకు ఆల్మోస్ట్ ప్రీమియం కలెక్షన్ అని ఆఫర్ ప్రైజెస్కి ప్రొవైడ్ చేస్తున్నారండి.
ఇది కూడా 999. Hand at the same time మీకు నెక్ మొత్తం ఇలా ఆల్ ఓవర్ వర్క్ అంతా ఉంటుంది. ఇది కూడా 2 పీస్ అండి.
నైస్.
అండ్ మీకు బ్యాక్ సైడ్ కూడా ఇలాగ మీకు వర్క్ ఉంటుంది.
కాలర్ నెక్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
యా, అండ్ ఇది కూడా 2 పీస్ సెట్ 999 ప్రైస్లో. Pure cotton and Lucknowi kind of work ఉంటుంది మీకు, ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది with both side pocket.
work వచ్చేస్తుంది. Nice.
And ఇది కూడా మీకు బ్యూటిఫుల్ ప్రింట్స్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ మీకు నెక్ వచ్చేసి ఇలా మొత్తం వర్క్ ఉంటుంది.
హెవీ వర్క్ ఇస్తున్నారండి, స్టోన్ వర్క్.
యా, హెవీ వర్క్ ఉంటుంది. ఇది కూడా 2 పీస్ సెట్. ప్యాంట్స్ అన్నీ మీకు చాలా ఫ్రీ సైజ్ ఉంటాయి. ఎలాంటి బాడీ పర్సనాలిటీ వాళ్ళకైనా సెట్ అయిపోతాయి. అండ్ ఈ కాట్ సెట్ కూడా 999 రూపీస్ అండి. వీటికి ఆల్ ఓవర్ ఇలా స్మాల్ గవ్వలతో వర్క్ ఇచ్చారు.
చాలా బాగుందండి ఇదైతే.
అండ్ ఇది ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి కాటన్. అండ్ ఇది కూడా 2 పీస్ సెట్టే. ఇది కూడా 999. మీకు నెక్ ప్యాటర్న్ అంతా ఇలా డిఫరెంట్గా విత్ బటన్స్తో థ్రెడ్ వర్క్తో ఇచ్చారు.
ఫ్రిల్స్ ఇచ్చేసారు.
అండ్ హ్యాండ్ కూడా ఇలా మీకు ఎంబ్రాయిడరీతో ఉంటుంది.
ఓకే ఓకే.
ఇప్పుడు చూపించబోయే వచ్చేసి మీకు డైలీ వేర్ కలెక్షన్ అండి. ఇవి ప్యూర్ 60-60 కాటన్లో అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇవి 2 పీస్ సెట్స్. దీంట్లో కూడా మీకు medium, large, XL, XXL available ఉంటుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ 399 రూపీస్.
సో మనకి ఫెస్టివల్ అంటేనే ఆఫర్స్ అండి. సో మీకు ఆ ప్రైస్ 399కే మంచి కలెక్షన్ వస్తుంది, బ్యూటిఫుల్ collection.
ప్యాంట్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది మీకు విత్ ఎలాస్టిక్తో. డైలీ వేర్ యూస్ చేసుకోవడానికి, ఫర్ ఇంట్లో యూస్ చేయడానికి చాలా బాగుంటాయి. మీకు ఈ కాటన్ కూడా ట్రాన్స్పరెంట్ ఉండదు. మీరు చూసినట్టయితే 20-20 కాటన్ కాదు, 60-60 కాటన్.
సో ఫుల్ డే వేసుకున్న కంఫర్ట్ అనేది ఉంటుందండి. ఫస్ట్ థింగ్ ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది.
అండ్ మీకు ప్యాంట్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది.
వీడియో లెంత్ అవ్వకూడదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గానే చూపించేస్తున్నామండి.
చూపించేస్తాను. డ్రెస్ వచ్చేసి కొంచెం మీకు రేయాన్ మిక్సింగ్లో ఉంటుంది. ఇది కూడా 2 పీస్ ఉంటుంది. ప్యాంట్ మాత్రం కాటన్లోనే వస్తుంది. అండ్ ఇది కూడా 2 పీస్ సెట్టే విత్ కాటన్ ప్యాంట్. అండ్ మీకు లెగ్స్కి వచ్చేసి ఇలా గోటాపతి లేస్ ఉంటుంది. డ్రెస్ కూడా మీకు ఆల్ ఓవర్ చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్లో ఉంటుంది. ఇది వచ్చేసి అజ్రక్ ప్రింట్తో వస్తుంది.
సో మీకు కలర్స్ ప్రింట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి.
ఇది లెహరియా ప్యాటర్న్ వస్తుంది. దీన్ని కాట్ సెట్ లాగా కూడా యూస్ చేయొచ్చు, 2 పీస్ సెట్ లాగా కూడా యూస్ చేయొచ్చు.
ఎస్.
కాట్ సెట్స్ 399లో ఇంత మంచి కాటన్లో మీకు ఎక్కడ అవైలబుల్ ఉండవు. సో మీరు online and offline both facilities ఉన్నాయి.
ఎస్. నెక్స్ట్ ఇది మంచి బ్రౌన్ వస్తుందండి.
Yeah, beautiful contrast white.
Yes.
ఇప్పుడు చూపించబోయే సిల్క్ వచ్చేసి మీకు ప్రీమియంలో కాట్ సెట్స్ అండి. ఇది బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. దీంట్లో కూడా medium, large, XL, XXL available ఉంటాయి. అండ్ మీకు ప్యాంట్లో కూడా ఇలా వర్క్ ఉంటుంది. ఇది వచ్చేసి 1299 రూపీస్. ఇది కూడా బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్లో ఉంటుంది విత్ ప్యూర్ కాటన్.
సో మంచి బ్లాక్ లవర్స్కి బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలండి ఇదైతే ప్యాటర్న్.
అండ్ మీకు లెగ్స్కి కూడా ప్యాంట్కి ఇలా వస్తుంది. ప్యాంట్ అండ్ టాప్ ఏదైనా చాలా ఫ్రీ సైజ్ ఉంటుంది. ఇది కూడా 1299. దీంట్లోనే ఇంకో కలర్ అండి, బ్యూటిఫుల్ హాఫ్ వైట్. దీనికి కూడా సేమ్ లెగ్స్లో ఇలా ఉండి ప్యాంట్ ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్స్ మీకు చాలా ప్రీమియం మల్ కాటన్ ఫ్యాబ్రిక్స్ అండి, అందుకనే ఇవి 1299 రూపీస్.
ఓకే.
ఓకే, నెక్స్ట్ చూపించబోయేది కూడా మీకు ప్రీమియం కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనం ఓన్గా డిజైన్ చేపించిన piece, Kalamkari with hand work వస్తుంది మీకు. అలాగే దుప్పటా అండ్ ప్యాంట్ కూడా మీకు ప్యూర్ కాటన్లో కలంకారీ ప్రింట్తో అవైలబుల్ ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసి 1699. మీకు ఇది కూడా medium, large Available ఉంటాయి.
M to XXL sizes available.
అండ్ అది మోస్ట్ డిమాండింగ్ పీస్ మన స్టోర్లో. అండ్ ఇది కూడా మీకు జైపూర్ కాటన్స్. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ప్యూర్ కాటన్స్ ఉంటాయి అన్నీ 3 పీస్ సెట్స్.
సో
దీని ప్రైస్ వచ్చేసి 1499.
నైస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పాలి ఇవైతే కలెక్షన్.
చూపించేది అన్నీ కూడా 3 మీకు 4 సైజెస్లో అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి అంగారక pattern with thread knot work వస్తుంది మీకు. అండ్ ఇలా మీకు సైడ్ not చేసుకోవడానికి టజిల్స్ అవైలబుల్ ఉంటాయి.
సో మీరు అవుట్ సైడ్ కూడా చెక్ చేసుకోవచ్చు.
యా,
సేమ్ ప్యాటర్న్స్లో మినిమం 2000 ప్రైస్ ఉంటుందండి.
దీని ప్రైస్ కూడా 1499. అండ్ ఇది కూడా మీకు బ్లాక్ ప్రింట్లో అవైలబుల్ ఉంటుంది with original mirror thread work.
Yes,
ఇది 1399.
1399. సో మీకు ఆల్ ఓవర్ ఇండియా కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
ఇది కూడా మీకు వైట్ అండ్ బ్లూలో అవైలబుల్ ఉంటుంది. మీకు బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్లో కూడా మీకు బ్లాక్ ప్రింట్స్తో ఇలా వస్తుంది.
సో మీకు ఈ ప్యాటర్న్ కూడా మంచి సెలబ్రిటీ స్టైల్లో ఉంటుంది కూడా అవుట్ఫిట్.
ఇది కూడా 1499. అండ్ ఇప్పుడు ఇది చాలా ట్రెండ్లో ఉన్న ప్రింట్ అండి. ఇది కూడా మీకు 1499లో వస్తుంది.
ఎస్,
ప్యాంట్ కూడా మీకు ఇలా ప్రింట్లో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా మీకు ప్యూర్ కాటన్లో విత్ హ్యాండ్ వర్క్తో అవైలబుల్ ఉంటుంది, విత్ థ్రెడ్ not వర్క్తో. అండ్ మీకు దుపట్టా వచ్చేసి ఇలా సేమ్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో మీకు బాటంలో వేసిన ఫ్యాబ్రిక్ దాంతోనే మీకు ఇలా విత్ థ్రెడ్ not ఉండేలాగా మీకు ఏ సైజెస్ వాళ్ళకైనా సెట్ అయ్యేలాగా ఇలా అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ నేను వేసుకున్న డ్రెస్సే ఇది కూడా. ఆల్ డే క్యారీ చేయడానికి చాలా కంఫర్టబుల్గా ఉంది. అన్ని డ్రెస్సెస్కి మీకు thread work available, sorry hand work available ఉంటుంది అండ్ బోర్డర్ అవైలబుల్ ఉంటుంది. అన్ని 3 పీస్ అవైలబుల్ ఉంటాయి. దీని ప్రైస్ కూడా 1699, ఆల్ 3 కలర్స్. అండ్ వచ్చేసి ఇది గ్రీన్ అండ్ పింక్లో ఇంకో కలర్.
సో
దీని దుపటాస్ చాలా మంచి కాటన్లో ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ప్యాంట్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి పార్టీవేర్ కలెక్షన్ అండి. ఇది మీకు ఆలియా కట్ వస్తుంది విత్ జార్జెట్ దుపటాతో వస్తుంది. ఇది కూడా 3 పీస్ సెట్. దీంట్లో కూడా M to XXL sizes available ఉన్నాయి. దీని ప్రైస్ కూడా 1699. ఇది డిజిటల్ ప్రింట్లో వస్తుంది, సేమ్ ఆలియాలో. దుపట్టా కూడా చూడండి, మంచి ప్యూర్ జార్జెట్లో వస్తుంది. ఇది కూడా 3 పీస్.
మీకు ఓవరాల్ ఫాయిల్ ప్రింట్ అనేది వచ్చేస్తుంది మీకు విత్ చినాన్ దుపట్టా.
ఇది కూడా మీకు, ఇది కూడా 1699.
అండ్ అనార్కలిస్లో ఇది కూడా పార్టీవేర్ కలెక్షన్. ఫ్లోరల్ మీకు ఇలాగే నెక్లో కూడా మీకు యా
why neck ప్యాటర్న్లో వచ్చేస్తుంది.
అయితే ఆర్గాన్జా దుప్పటా.
దుపట్టా కూడా కట్ వర్క్ వచ్చేస్తుంది మీకు.
ఇది కూడా 1499.
అండ్ ఫ్లేర్ వైజ్ కూడా మీకు ఫుల్ లెంత్ వస్తుంది. అండ్ బాటమ్ కూడా మీకు వర్క్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
దీంట్లో కూడా M to XXL sizes available ఉన్నాయి. దాంట్లోనే ఇది ఇంకొక మోడల్ అండి, ఫాయిల్ ప్రింట్తో వస్తుంది. మీకు హ్యాండ్స్కి కూడా మీకు ఆర్గాన్జాతో ఇలా వర్క్ వస్తుంది. అండ్ మీకు బాటంలో కూడా ఇలా వర్క్ వస్తుంది.
నైస్,
ప్యాంట్కి కూడా మీకు ఇలా లేస్ వస్తుంది.
సేమ్ వర్క్ వస్తుంది మీకు.
యా, అండ్ మీకు దుపట్టా వచ్చేసి జార్జెట్లో విత్ ఫాయిల్ ప్రింట్ ఉంటుంది.
ఓకే,
ఇది కూడా 1499. అండ్ దాంట్లోనే ఇది ఇంకొక ప్రింట్ అండి, ఫ్లోరల్లో వస్తుంది with georgette dupatta with lace. వీటికి కూడా అలాగే హ్యాండ్స్కి అండ్ బాటమ్ అన్నిటికీ మీకు ఆర్గాన్జా లేస్ అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా 1499.
అండ్ మీకు ఇది బ్యాక్గ్రౌండ్ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుందండి.
ఇది కూడా బ్యూటిఫుల్ వైన్ కలర్ అండి. దీని దుపట్టా వచ్చేసి కాటన్లో విత్ సీక్వెన్స్ విత్ బోర్డర్ వస్తుంది. దీనికి కూడా మీకు హ్యాండ్స్కి లైక్ అలాగే బాటంలో కూడా మీకు 99. అండ్ ఇది మస్టర్డ్ ఎల్లో అండి. దీని దుపట్టా కూడా జార్జెట్ విత్ లేస్తో అవైలబుల్ ఉంటుంది విత్ బాందిని ప్రింట్. దీనికి కూడా మీకు ఆల్ ఓవర్ లేస్ ఇలాగే అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా 1499. ఇది జార్జెట్ టాప్స్ అండి with beautiful hand work available ఉంటుంది. దీంట్లో కూడా M to XXL available ఉంటుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో 899కే వచ్చేస్తుంది. ఇది టిష్యూలో అవైలబుల్ ఉంటుంది విత్ హ్యాండ్ వర్క్. ఇవన్నీ స్టిచ్ చేయించిన dresses.
Yes,
Any top 899. And original mirror వర్క్తో ఆలియాలో ఉంటుంది, 899. ఇది కూడా సేమ్.
సో సింపుల్ నెక్ దగ్గర అయితే వర్క్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. మంచి డీసెంట్ లుక్ ఉంటుంది మీకు ఇది.
ఇది ఏ లైన్ కుర్తా వస్తుంది.
ఓకే,
ఇది ఆనియన్ పింక్లో అవైలబుల్ ఉంటుంది, జార్జెట్ విత్ హ్యాండ్ వర్క్తోనే 899.
నైస్. కలర్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ అవైలబుల్ ఉన్నాయండి.
ఇది వచ్చేసి కలంకారీ విత్ జార్జెట్తో ఉందండి with original mirror work with Alia. ఇవన్నీ ఓన్లీ టాప్సే వస్తాయి, 899.
ఓకే,
అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రీమియం కలెక్షన్ అండి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్ వర్క్ ఉంటాయి విత్ ఒరిజినల్ మల్ కాటన్లో ఉంటాయి. ఇవి anything you can pick for 2000 rupees. ఇది వచ్చేసి మీకు ఫ్రెంచ్ not వర్క్లో ఉంటుంది విత్ ప్రిల్స్.
మంచి ఫ్రిల్స్ ఇచ్చేసారు.
మీకు డ్రెస్ కూడా చాలా లెంతీ ఉంటుంది.
అండ్ ఫ్లేర్
వెరీ ప్రీమియం డ్రెస్ ఇది. దీంట్లో వచ్చేసి ఇంకా 2 ప్యాటర్న్స్ ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఆనియన్ పింక్లో ఫ్రెంచ్ నాట్ వర్క్తో అవైలబుల్ ఉంటుంది. ఈ వర్క్ చాలా ఎక్స్పెన్సివ్ అండి. దీంట్లో కూడా మీకు 38 to 42 sizes available ఉంటాయి. ఇది మీకు బటర్ఫ్లై ప్యాచ్తో వచ్చింది విత్ జిప్. మీరు దీన్ని ఫ్రాక్ లాగా కూడా యూస్ చేయొచ్చు అండ్ టాప్ లాగా కూడా యూస్ చేయొచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి 1899. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ అండి, హ్యాండ్ ఎంబ్రాయిడరీ. ఇది మీకు మేకింగ్ చేయడానికి నియర్ బై ఒక పర్సన్కి 14 to 15 days పడుతుంది. ఇది కూడా మీకు 2000. దీంట్లో కూడా 38 to 42 sizes available ఉంది. చాలా లెంత్ ఉంటుంది ఇది ఫ్లేర్ వచ్చేసి. ఈ డ్రెస్ వచ్చేసి ప్యూర్ మల్ కాటన్. దీని యాక్చువల్లీ మీకు మార్కెట్లో చాలా ఇమిటేషన్స్ వచ్చేసాయి చాలా తక్కువ ప్రైస్లో. బట్ ఇది pure mul cotton with hand brush paint and thread knot work ఉంటుంది విత్ సీక్వెన్స్. ఇది కూడా 2000 ఉంటుంది. ఇది కూడా చాలా లెంత్లో వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది హకుబా వస్తుందండి. అలాగే టై అండ్ డై, మీకు ప్యూర్ కాటన్లో టై అండ్ డై దుపట్టా వస్తుంది. అట్ the same time మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది మొత్తం థ్రెడ్ వర్క్ అండి. అండ్ ఇక్కడ బ్రష్ పెయింటింగ్ విత్ పర్ల్స్తో హ్యాండ్ వర్క్ విత్ సీక్వెన్స్ ఉంటుంది. Very premium dress. ఇది కూడా 2000లో అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి 3 పీస్ అండి. దీంట్లో కూడా 38 to 42 sizes available ఉంటాయి. ప్యాంట్లో కూడా మీకు ఇలా ఆర్గాన్జా లేస్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ప్యూర్ కాటన్లో
మోస్ట్ ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ అండి ప్రజెంట్ అయితే.
యా ఇవి కూడా మీకు మీడియం నుంచి 3XL వరకు అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి 850 రూపీస్ ఓన్లీ.
ఓకే.
ఇవన్నీ మనది న్యూ షాప్ అవడం వల్ల ఆఫర్ ప్రైసెస్. ఇది మార్కెట్లో చాలా ఇమిటేషన్స్ వితౌట్ లైనింగ్ నార్మల్ కాటన్లో వస్తున్నాయి. బట్ ఇది ఒరిజినల్ ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేయించిన డ్రెస్సెస్ అండి. ఇది కూడా 850. దీంట్లోనే మల్టీ కలర్ హార్ట్స్తో వస్తుంది. ఇది చిన్న స్లీవ్స్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. ఇది కూడా 3XL వరకు అవైలబుల్ ఉంది.
సో నెక్ పార్ట్ కూడా చేంజ్ అవుతుంది మీకు, స్లీవ్లెస్ వస్తుంది.
యా, అండ్ ఇవి కూడా కాటన్ డ్రెస్సెస్ అండి. ఈ డ్రెస్ కొంచెం షార్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ 699.
ఎస్.
ఈ ప్యాటర్న్లో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, ఒకటి బ్లాక్ అండ్ ఇంకోటి బ్లూ అండి. ఈ Dresses కూడా మీకు మీడియం నుంచి 3XL వరకు అవైలబుల్ ఉన్నాయి.
So 2 colours.
ఇవి కూడా మీకు 799. అండ్ ఈ డ్రెస్ కూడా మీకు డెనిమ్ కైండ్ ఆఫ్ కాటన్ క్లాత్లో వస్తుంది విత్ ఎంబ్రాయిడరీ విత్ జిప్. ఇది నార్మల్ వాళ్ళు యూస్ చేయొచ్చు, లేదా ఫీడింగ్ పర్పస్ కావాలన్నా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా 800 రూపీస్.
ఓకే.
ఇవి వచ్చేసి జార్జెట్ ఫ్రాక్స్ అండి. మీకు వీటన్నిటిలో ఇలా beautiful thread work with original mirror ఉంటుంది. దీంట్లో కూడా 38 to 42 sizes available, sorry till 44 sizes available ఉంటాయి. ఇది కూడా 850.
Okay.
దాంట్లోనే ఇది ఇంకొక కలర్. అండ్ ఇది వచ్చేసి పాప్కార్న్ మెటీరియల్. పాప్కార్న్ మెటీరియల్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. దీనికి కూడా ఇలాగా mirror work ఇచ్చేసాము.
Mirror work వచ్చేస్తుంది.
దీంట్లో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా 850.
ఓకే.
ఇది కూడా జార్జెట్ ఫ్రాక్
మీకు ఇది ఫాక్స్ జార్జెట్ వస్తుంది అండ్ కింద కూడా ఫ్రిల్ వచ్చేస్తుంది.
800 రూపీస్ ఫ్రిల్ వస్తుంది.
ఎస్.
ఇవి వచ్చేసి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి జార్జెట్ ఫ్రాక్స్. ఇవి వచ్చి 750 rupees.
Peach and blue.
And ఇందాక చూపించిన పాప్కార్న్లోనే ఇది different pattern and different colour.
ఆ ప్రింట్స్ అనేది మీకు change అవుతుంది.
Print అనేది ఫ్లోరల్ వస్తుంది. నెక్లో కూడా డిజైన్ చేంజ్ అవుతుంది.
ఓకే.
దీంట్లో కూడా 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
మీకు బ్యాక్గ్రౌండ్ అనేది హాఫ్ వైట్ వచ్చేస్తుందండి.
యా, ఇది ఇంకో కలర్ అండి.
ఓకే.
ఏదైనా సరే మీరు 850కే పిక్ చేసుకోవచ్చు.